హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా రాష్ట్ర భవిష్యత్తును నిర్దేశించేటువంటి పలు కీలక అంశాలపై చర్చించి కీలక నిర్ణయాలు తీసుకునేందుకు రాష్ట్ర మంత్రివర్గం సిద్ధమైందండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నేతృత్వంలో సెప్టెంబర్ 4వ తేదీన బుధవారం ఉదయం 11 గంటలకి ఏపీ సచివాలయంలోని మొదటి బ్లాక్లో అయితే రాష్ట్ర క్యాబినెట్ సమావేశం అయితే జరగనుందండి. ముఖ్యంగా ఈ సమావేశం చాలా కీలకంగా మారింది. ఎందుకంటే సిఎస్ గారి అధ్యక్షతన జేఏసీ సమావేశం అయితే జరిగింది. కొన్ని నిర్ణయాలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామని సిఎస్ గారు స్వయంగా చెప్పడం, తర్వాత ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరిగింది మరుసటి రోజే. కానీ అందులో ఎలాంటి నిర్ణయాలను కూడా ఉద్యోగులకు సంబంధించి తీసుకోకపోవడం, ముఖ్యంగా జేఏసీ ముఖ్యంగా ఉద్యోగ సంఘ నేత అయినటువంటి బొప్పరాజు గారు ప్రభుత్వానికి 3 నెలల గడువు ఇవ్వటం, దాని తర్వాత ఉద్యోగులకు సంబంధించి ఒక AP Cabinet భేటీ అయితే జరగబోతున్నట్టు తెలుస్తుందండి. ఉద్యోగులకు సంబంధించే కాకుండా మిగతా కొన్ని అజెండా రూపకల్పన ప్రక్రియను ప్రభుత్వం వేగవంతమైతే చేయనుంది. సమావేశంలో చర్చించాల్సిన విషయాలన్నింటినీ కూడా ఈ యొక్క ప్రతిపాదనలన్నింటినీ సెప్టెంబర్ 2వ తేదీ సోమవారం సాయంత్రం 4 గంటలకి సాధారణ పరిపాలనా శాఖ క్యాబినెట్ విభాగంలో తప్పనిసరిగా సమర్పించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ విజయానంద్ అన్ని శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు మరియు ముఖ్య కార్యదర్శులకు స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఈ గడువు విధించడం ద్వారా ప్రతిపాదనలను క్షుణ్ణంగా పరిశీలించి ఒక సమగ్ర అజెండాను రూపొందించాలని చెప్పి తగిన సమయం అయితే లభిస్తుంది. అయితే ఈ మంత్రివర్గ సమావేశంలో పలు ప్రజాకర్షక పరిపాలనాపరమైన మరియు ఆర్థికపరమైన అంశాలపై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని రాజకీయ పరిపాలనా వర్గాల్లో విస్తృతమైన చర్చ అయితే జరుగుతుందండి. వాటిలో ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, తల్లికి వందనం, దీపం పథకం వంటి అంశాల పురోగతికి సంబంధించి సమీక్ష అయితే జరిపి ఏ విధంగా నడుస్తున్నాయి ఈ పథకాలన్నింటినీ కూడా తదుపరి కార్యాచరణ ఏమిటి అనేది అయితే ఖరారు చేయనున్నారు. ఇక నిరుద్యోగ యువతకు భృతి అందించే పథకం విధి విధానాలపై కూడా తుది నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఇక అన్నదాతలకు ఆర్థిక సాయం, వ్యవసాయ రుణాల మాఫీ వంటి హామీల అమలుకు సంబంధించిన మార్గదర్శకాలు ఏ విధంగా వాటిపై కూడా చర్చించనున్నారు. కొత్త వేతన సవరణ సంఘం పిఆర్సీ కమిషనర్ నియామకంపై పలు కీలక ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉంది. ఇక పెండింగ్లో ఉన్న డిఏల విధులకు ఆమోదం తెలిపే సూచనలు కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా మిగిలిపోయినటువంటి కాంట్రాక్టు ఉద్యోగులకు సర్వీసుల క్రమబద్ధీకరణపై కూడా ఒక విధానపరమైన నిర్ణయం అయితే తీసుకోనున్నారు. నిలిచిపోయిన అమరావతి నిర్మాణ పనులను పునఃప్రారంభించడానికి అవసరమైన నిధులు సమీకరణ, టెండర్లు ప్రక్రియ వాటికి సంబంధించి ఆమోదం తెలపడానికి జరుగుతుంది. ఇక రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంతో నూతన పారిశ్రామిక విధానాలకి మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. సులభతర వాణిజ్యం మెరుగుపరచడం పైన దృష్టి సారించవచ్చు. ఇక రాష్ట్రంలో శాంతి భద్రతలు పరిస్థితులపై సమీక్ష, గంజాయి వంటి మారక ద్రవ్యాల నిర్మూలన కఠిన చర్యలు అయితే తీసుకొని ఉన్నారు. జాతీయ ప్రాజెక్ట్ అయిన పోలవరం నిర్మాణ పనులు పురోగతి, కేంద్రం నుంచి రావాల్సిన నిధులకు సంబంధించి చర్చ అయితే జరగనుందండి. మొత్తానికి సెప్టెంబర్ 4వ తేదీ వెలువడబోయేటువంటి నిర్ణయాలు రాష్ట్ర ప్రగతి ప్రస్థానంలో ఒక నూతన అధ్యయనానికి నాంది పలుకుతాయని చెప్పి భావిస్తున్నారండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఈ నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఉద్యోగుల్లో ఉన్నటువంటి అసంతృప్తిని తొలగించి వారిలో నూతన ఉత్సాహాన్ని అయితే నింపబోతుంది ఏపీ ప్రభుత్వం. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఈ డిఏ ప్రకటన అయితేనేమి, పిఆర్సీ అప్డేట్ అయితేనేమి, ముఖ్యంగా ఐఆర్కు సంబంధించి కూడా కొన్ని అంటే ఐఆర్ ఎంత శాతం ఇవ్వాలి, ఇవన్నీ కూడా చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఏది ఏమైనా కూడా ఈ సెప్టెంబర్ 4వ తేదీ జరగబోయేటువంటి ఈ క్యాబినెట్ భేటీ ఉద్యోగ వర్గానికి ఒక నూతన ఉత్సాహాన్ని అయితే నింపబోతుందని అనడంలో అతిశయోక్తి అయితే లేదు. ఎందుకంటే ఇప్పటికీ ఉద్యోగులకు సంబంధించి అన్ని నిర్ణయాలు కూడా ఉద్యోగ సంఘాలు సిఎస్ దృష్టికి తీసుకువెళ్ళాలి. స్పష్టంగా అయితే 8 గంటల పాటు సాగినటువంటి ఈ జేఏసీ సమావేశంలో స్పష్టంగా 8 గంటల పాటు ఉద్యోగ సంఘాలు వినతులైతే సిఎస్ గారు సానుకూలంగా వినడం జరిగింది. ఈ విషయాలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామని చెప్పడము, వీటన్నింటి కూడా సూతప్రాయంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు పరుస్తామని చెప్పడం, మొత్తానికి ఆ నేపథ్యంలో అంటే ముఖ్యంగా ఆ మరుసటి రోజే జరిగినటువంటి క్యాబినెట్ భేటీలో ముందే ప్రతిపాదనలు అందుతాయి కాబట్టి ఇప్పుడు జరగబోయేటువంటి ఈ సెప్టెంబర్ 4వ తేదీ జరగబోయేటువంటి ఈ క్యాబినెట్ భేటీలో ఈ ప్రతిపాదనలు అన్నింటినీ కూడా ముఖ్యమంత్రి దృష్టికి అయితే తీసుకువెళ్ళబోతున్నారని ముఖ్యంగా సిఎస్ గారు ఈ జేఏసీ సమావేశంలో ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో అవన్నీ కూడా ఈ క్యాబినెట్ భేటీలో చర్చించి ఈ అన్ని అంశాలు ముఖ్యంగా డిఏ ప్రకటన, పిఆర్సీ అమలు, అదేవిధంగా ఐఆర్ ప్రకటన అయితే ముఖ్యంగా ఆయా ఉద్యోగులకు సంబంధించి కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణకు సంబంధించి ఈ క్యాబినెట్ భేటీలో ఈ 4 విషయాలకు సంబంధించి ఈ చర్చకు అయితే రాబోతున్నాయి. వీటికి సంబంధించి ముఖ్యమంత్రి ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటారు అనేది అయితే సర్వత్రా ఉత్కంఠగా అయితే మారింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.